ఏమిటి, మన దేశంలో లాగానే స్కాట్లాండ్లో కూడా క్యాలెండర్లో అధిక మాసాలు ఉండేయా? అవును మరి, ఈరోజు చంద్రుడు ప్రదర్శిస్తున్న కళ మళ్ళీ రావటానికి ఇరవై తొమ్మిదిన్నర రోజులు పడుతుంది కదా. అంటే ప్రతి సంవత్సరంలో దాదాపు పన్నెండు సార్లు ఇలా జరుగుతుంది అని. సంవత్సరమా? సంవత్సరం అంటే సూర్యుని గమనం అర్థం కావాలి కదా, నెల అంటే చంద్రుడి గమనం అర్థం కావాలి కదా. మరి చంద్రమానం ప్రకారం చేసుకున్న క్యాలెండర్ను సూర్యుని ఆధారంగా చేసుకునే క్యాలెండర్ను జోడిస్తే ప్రతి సంవత్సరము వీటి మధ్య పదకొండు రోజుల తేడా వస్తుంది. చంద్రుడిని ఆధారంగా చేసుకుని క్యాలెండర్లు తయారు చేసే సంస్కృతులు చాలా ఉన్నాయి. ఇస్లామిక్ క్యాలెండర్ అటువంటిదే. మన దేశంలో కూడా కొన్ని నేటివ్ క్యాలెండర్స్కు చంద్రుడు ఆధారం కాబట్టి ప్రతి కొన్ని సంవత్సరాలకు ఇంటర్ క్యాలరీ మంత్స్ అంటే అధిక మాసాలు అని అంటాం చూడండి, అటువంటివి అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇదిగో ఆ విషయం పదివేల సంవత్సరాల క్రితం స్కాట్లాండ్లో అప్పటికే తెలుసు. అందుకే మిడ్ వింటర్ సన్ రైజ్ని కూడా సూచించారు ఈ క్యాలెండర్లో. అంటే యాన్యువల్ ఆస్ట్రోనామిక్ కరెక్షన్ చేసేవారన్నమాట. ఆశ్చర్యంగా ఉంది కదూ! వారెన్ ఫీల్డ్లో కనుగొన్న క్యాలెండర్ సూర్యుని చంద్రుని ఆధారంగా చేసిన లూనిసొలార్ క్యాలెండర్. అమ్మో! సోఫిస్టికేటెడ్ క్యాలెండర్లు తయారు చేసిన వారిలో ఆద్యులు అని ఇప్పటి వరకు గుర్తిస్తున్న మెసొపొటేమియా నాగరికతకు ఐదు వేల సంవత్సరాల పూర్వమే ఇటువంటి క్యాలెండర్ను స్కాట్లాండ్లో తయారు చేశారన్నమాట.
ఈ నిర్మాణాలు జరుగుతున్నప్పటికే వేటాడి ఆహారాన్ని సంపాదించుకునే జీవనశైలి నుండి, ఆహారాన్ని సేకరించి బ్రతికే జీవనశైలి నుండి వ్యవసాయం వైపుకు మొగ్గు చూపుతున్నాడు మనిషి. ఈ కొత్త జీవనశైలికి కూడా క్యాలెండర్ చాలా అవసరం. చూడండి, జంతువులు వలస వెళ్ళే కాలం తెలిస్తే వేట సులభం అవుతుంది. శామన్ చేపలు నిర్దిష్టమైన సమయంలో నదీ ప్రవాహానికి ఎదురుగా ఈదుతూ వెళ్తాయి. అది ఎప్పుడో తెలిస్తే ఆహారం సులభంగా దొరుకుతుంది. అలాగే ఋతుగమనాలు తెలిస్తే మొక్క ఎప్పుడు నాటుకోవాలో అర్థమవుతుంది. జీవితం ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే ఆకాశంలో సూర్యుడు ఎప్పుడు ఎక్కడ ఉదయిస్తాడో తెలిస్తే, ఎప్పుడు గ్రహణాలు వచ్చి సూర్యచంద్రులు మాయమైపోతారో తెలిస్తే జీవితంలో భద్రత కూడా ఏర్పడుతుంది. ఇటువంటి సమాచారం సంపాదించాక క్రతువులతో, మంత్రాలతో ఆ సూర్యుడిని, ఆ చంద్రుడిని అదుపులో పెట్టే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఈ జ్ఞానం, మతం కలయిక స్టోన్హెంజ్లో జరిగిందా?
ఇదిగో చూడండి, ఇది సమ్మర్ సాల్స్టిస్ రోజున తీసిన చిత్రం. సమ్మర్ సాల్స్టిస్ అంటే సంవత్సరంలో అతి దీర్ఘమైన రోజు. ఇది భూమికి ఉత్తర భాగంలో జూన్ ఇరవై ఒకటిన వస్తుంది. ఆ రోజున మీరు స్టోన్ హెంజ్ రాళ్ల వలయంలో మధ్యలో నిలబడి వలయం ఆవల మనం హీల్ స్టోన్ అని పిలుచుకుంటున్న రాయి వంక చూస్తే సరిగ్గా ఆ రాయి మీద నుండే సూర్యుడు ఉదయించినట్లు కనిపిస్తాడు. ఈ రాళ్లు సమ్మర్ సాల్స్టిస్కు అనుసంధానమైతే దాని అర్థం అవి వింటర్ సాల్స్టిస్కు కూడా అనుసంధానమైనట్లే. వింటర్ సాల్స్టిస్ అంటే సంవత్సరంలో అతి తక్కువ వ్యవధి ఉన్న రోజు. భూమి ఉత్తర ప్రాంతంలో అయితే ఇది డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో వస్తుంది. అలాగే ఇంకా కొన్ని విచిత్రాలున్నాయి. సూర్యుడు ఉదయించే అస్తమించేటట్లు అనిపించే సమయాలను, లొకేషన్స్ను స్టోన్ హెంజ్లో ఉన్న వివిధ రాళ్లకు అన్వయించుకోవచ్చు. వీటిలో కొన్ని అతిశయోక్తులు కావచ్చు, కానీ సమాధులుగా బహుశా బలులకు ఈ ప్రాంతాన్ని వాడటం మటుకు నిజం. అలాగే సూర్యుని గమనం బాగా తెలియకపోతే స్టోన్ హెంజ్ లొకేషన్ను సెలెక్ట్ చేసుకోవడం సాధ్యం కాదు. అలాగే వేసవికాలంలో సూర్యకిరణాలు ఎలా ప్రసరిస్తాయో తెలియకపోతే ఆ రాళ్లను అలా పేర్చడం సాధ్యం కాదు.
డెబ్భై వేల ఏళ్ల క్రితం ఆఫ్రికా గుహలలో తనకు కనిపించిన చంద్రుడి కళలను ఎముకలపైన చెక్కి, ఇరవై వేల ఏళ్ల క్రితం యూరప్ గుహలలో ఆ చంద్రుడి కళలనే తను గీసిన అద్భుతమైన చిత్రాలలో ఇమిడ్చిన మనిషి పదివేల సంవత్సరాల క్రితం స్కాట్లాండ్లో చంద్రుడి కళలను గుంతలుగా డాక్యుమెంట్ చేశాడు. అటువంటి మనిషే ఐదు వేల సంవత్సరాల క్రితం ప్రకృతిని, ఆకాశాన్ని తన జీవన్మరణాలకి, తన ఆరోగ్యానికి లింక్ చేసేశాడు. అంతేకాదు, చంద్రుడిని దాటి సూర్యుని గమనాలను కూడా స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. అంతేకాదు, ఆ గమనాలను ట్రాక్ చేయటానికి పరికరాల్లాంటి నిర్మాణాలను కూడా చేపట్టాడన్నమాట. చూడండి, the observer created an observatory. మన చరిత్రలో, మనిషి చరిత్రలో జ్ఞానతృష్ట, మతం, మతపరమైన ఉద్దేశాలు మొదటిసారిగా ఇట్లా కలవటం అన్నది మనం మాన్యుమెంట్స్లో చూస్తాం. ఇది మనిషి మానసిక చరిత్రలో ఒక కీలకమైన మలుప అన్నది మన ముందున్న ఒక big question. యూరప్లో రాళ్ళు మనకి ఇటువంటి కథలు చెబుతుంటే మన దేశంతో సహా మిగతా ప్రపంచంలో ఆ కాలంలో పరిస్థితులు ఎలా ఉండేవో మళ్ళీ తెలుసుకుందాం ఇన్ the big question.